అందరికీ నమస్తే, welcome back to my channel. నేను మీ Lovely Shweta Priya. నాగుల పంచమి అనేది పాములకు గౌరవం తెలపడానికి ఉద్దేశించబడిన పండుగ. మరి నాగుల చవితి అనేది పాము కాటు ప్రమాదాల నివారణ, పిల్లల రక్షణకు గల భయాల నుండి నమ్మకంతో జరుపుకునే పూజ. అసలు ఈ పండుగలు ఏ నెల ఏ తిథిలో జరుపుకుంటారో తెలుసుకుందామా? శ్రావణ మాసం జూలై ఆగస్టు మధ్యలో శుద్ధ పంచమి నాడు నాగుల పంచమి జరుపుకుంటాము. అదేవిధంగా భాద్రపద మాసం సెప్టెంబర్ అక్టోబర్ మధ్యలో శుద్ధ చవితి నాడు నాగుల చవితి జరుపుకుంటాము. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నాగుల పంచమి జూలై నెలలో ఇరవై తొమ్మిదవ తారీఖున జరుపుకుంటున్నాము. మరియు నాగుల చవితి అక్టోబర్ ఇరవై ఐదవ తారీఖున జరుపుకుంటున్నాము. నాగుల పంచమి దక్షిణ భారతదేశంతో పాటు దేశవ్యాప్తంగా ప్రాచుర్యంలో ఉంది. కానీ నాగుల చవితి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎక్కువగా జరుపుకుంటారు. నాగుల పంచమి పురాణ ప్రాముఖ్యతకు వస్తే మహాభారతంలోని జన్మేజయుడు సర్పయాగం కథ ఆధారంగా గాథలు ఉన్నాయి. మరి నాగుల చవితి పురాణ గాథలు తక్కువ, గ్రామీణ ప్రజల నమ్మకాల ఆధారంగా జరుగుతుంది ఈ పండగ. ఈ రెండిటి పూజా లక్షణాల గురించి చెప్పాలంటే నాగుల పంచమి ప్రాముఖ్యత నాగదేవతలను పూజించి సంపద, ఆరోగ్యం, సర్వరక్షణను కోరడం. అదే నాగుల చవితి ఏంటంటే మన ఈ పిల్లల ఆరోగ్యము, పాముకాటు నుండి రక్షణ, గ్రామీణ జీవన శైలి రక్షణపై దృష్టి, ఇవన్నీ కూడా చెప్పబడతాయి. వీటి యొక్క సాంకేతిక సంబంధం ఏంటంటే నాగుల పంచమి కుండలిని శక్తి, ఆధ్యాత్మికత, యోగా శాస్త్రానికి సంబంధం. అదే నాగుల చవితి కుటుంబ ఆరోగ్యం, పిల్లల జీవితం మరియు పాము ప్రమాద నివారణతో సంబంధం. పూజా విధానానికి వస్తే నాగుల పంచమి రోజు పుట్టలకు పాలు పోస్తారు, పుట్టల వద్ద పూజ చేస్తారు. నాగుల చవితి రోజు ఇంట్లో రంగవల్లులు మరియు పుట్టల వద్ద నాగదేవతలకు నైవేద్యము, ఉపవాసం ఎక్కువగా పాటించబడుతుంది. నాగుల పంచమి సాధారణంగా అన్ని వయస్సుల వారు, పురుషులు మరియు మహిళలు పాల్గొంటారు. నాగుల చవితి రోజు తల్లులు, పిల్లలు కలిగిన కుటుంబాలు ప్రధానంగా పాటిస్తారు. పంచమి అంటే ఐదవ తిథి, చవితి అంటే నాలుగవ తిథి అని అర్థం. ఈ పండగలకు గ్రామీణ ప్రాముఖ్యత ఏంటంటే వర్షాకాలం నేపథ్యంగా ప్రకృతి శక్తుల పట్ల గౌరవం, పంటల కాలం ప్రారంభంలో పాముల నివాస ప్రాంతాల వద్ద భయం నివారణ అని చెప్పొచ్చు. మరెన్నో విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాము. మీ అభిప్రాయాలు కమెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Always keep smiling.